22వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 27వ అధ్యాయము 14వ వచనము. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. సహోదరి సహోదరులారా, ప్రభు కోసము, ప్రభు నిర్ణయించిన సమయం కోసము మనము కనిపెట్టుకొని ఉండాలి. ఈ సమస్య నుండి ఎప్పుడు విడుదల కలుగుతుంది, లేదా నా జీవితంలో ఈ కార్యము ఎప్పుడు జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా అని మనం కంగారు పడుతూ బాధపడుతూ ఉంటాము. ఎదురు చూడటం కూడా కష్టంగా అనిపించవచ్చు. ఎదురు చూసే సమయంలో సహనాన్ని, ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాము. దేవుని వాక్యం చెప్తుంది, ధైర్యం తెచ్చుకొని నీ హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకో, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండు అని. మనం అనుకున్న సమయంలో కాదు, కానీ ప్రభు నిర్ణయించిన సమయంలోనే ఏదైనా జరుగుతుంది. తొందరపడటం వలన ఉపయోగం ఉండదు. ధైర్యాన్ని కోల్పోకూడదు, బాధపడకూడదు, నిరుత్సాహపడకూడదు. అసాధ్యముగా అనిపించవచ్చు, కానీ విశ్వాసంతో బలంగా ప్రార్థించగలగాలి. ఎప్పుడు మనము ధైర్యంగా ఉండగలము అంటే ప్రభు పట్ల నమ్మకాన్ని కలిగి ఉన్నప్పుడే. కాబట్టి ధైర్యాన్ని కోల్పోకుండా మన హృదయములను నిబ్బరముగా ఉంచుకొని ప్రభు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో కనిపెట్టాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మేము అనుకున్న సమయం కన్నా మీరు నిర్ణయించిన సమయము ఎంతో శ్రేష్టమైనది అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరిచే గొప్ప దేవుడవు తండ్రి. మా జీవితాలలో ఉన్న ప్రతి కొరత, అవసరతను ఎరిగిన దేవుడవు ప్రభువా. ఎన్ని వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పటికీ మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మా ప్రతి అవసరతను తీర్చి మా జీవితాలలో మీరు జరిగించబోయే కార్యాల కోసము ఓపికతో కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.